Hi friends, very good evening. Good evening, good morning, good afternoon అన్నీ ఒకటే. ఎందుకంటే మార్నింగ్ నుంచి క్లైమేట్ అలాగే చల్లగా నా మనసుని కొరికేస్తూ ఉంది. చల్లగా ఉంది, ఏదో ఒకటి చేసుకుందాం ఏదో ఒకటి చేసుకుందాం అని. ఈలోపు పెద్దబాబు వచ్చాడు చక్కగా సాప కింద నీరులాగా వచ్చి ఏదో ఒకటి చేయొచ్చుగా స్పైసీగా నోటికి అని అన్నాడు. సరే ఎమ్మటే ఆ వానలోనే డింగ్ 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 అని బండి వేసుకుని వెళ్ళిపోయి మంచి చక్కగా చికెన్ మంచూరియా దాని ప్రిపరేషన్ కోసం కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇవ్వండి. సూపర్ మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, అన్ని సామాన్లు మా ఇంట్లోనే ఉంటాయి. ఇవి అయితే తీసుకొని వచ్చేసాం. ఇప్పుడు చికెన్ మంచూరియా ఆ ప్రిపరేషన్ ఎలాగా ఏంటనేది దానికోసం, ఎందుకంటే క్లైమేట్ పొద్దున్నుంచి మంచి డల్గా మూడౌట్గా ఉంది. అంటే అటు వర్షం పడితే ఇటు ఎండ రావట్లేదు. అందుకనే క్లైమేట్కి అనుకూలంగా ఈ యొక్క చికెన్ మంచూరియా దాని ప్రిపరేషన్ కావాల్సిన సామాన్స్ అన్ని రెడీ చేసాం. ఇప్పుడు అది ఎలాగో ఏంటో వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి అలాగే ఫ్రెండ్స్, ఈలోపు మీరు చక్కగా ఒక లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ టైం గ్యాప్లో నాన్న పాలి నాన్న కొంచెం క్లైమేట్ ఇదిగా ఉంది కాబట్టి చక్కగా మనం కొంచెం ఛాయ్ పెట్టుకుందామని ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మనం చికెన్ని మ్యాగ్నేట్ చేయాలి, దానికోసం ఈ టైం గ్యాప్లో ఈలోపు కొంచెం ఛాయ్ పెట్టేసుకుందామని గాజు బౌల్ అయితే సిద్ధం చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక పక్క టీ మరుగుతూ ఉంది, మంచి సువాసన అయితే వస్తుంది. చికెన్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇది చక్కగా హండ్రెడ్ మన హాఫ్ కేజీ కూర్చోనన్న వెంటిలేషన్ పడుతుంది కూర్చో. హాఫ్ కేజీ కొంచెం తక్కువ అంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. పీసెస్ అయితే చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు వేసేసుకుందాం ఫస్ట్. ఫ్రెండ్స్, చాలామంది బోన్లెస్ చేసుకుంటారు, కాకపోతే మేము ఇక్కడ బోన్స్ ప్రియులు కూడా ఉన్నారు, మా బేబీ నేను, అందుకని కొంచెం బోన్స్తో కూడా తెచ్చుకున్నాం. చక్కగా వాష్ చేసేసి పక్కన పెట్టేశాను. అది రైట్.
చెట్టుకు పోసే డాడీ.
వద్దు, ఇంట్లో వద్దులే.
పొద్దున రోజు వాటర్ పోస్తే.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదిగోండి చక్కగా ఒక పది పన్నెండు మిరియాలు రోట్లో వేసేసి నూరేసాను. మిరియాల పొడి పొయ్యి దగ్గర కూర్చొని చేయటం, ఆడవాళ్ళకి శక్తి గట్టిగా ఇచ్చాడు దేవుడు. చక్కగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి.
డాడీ, టీలు వేయాల్సింది ఇందులో వేస్తున్నావు ఏంటి?
కాదు కాదు, నన్ను ఎవరు మోసం చేయలేరు, టీలో వేసేది కాదు అది. మా అబ్బాయి జోక్ చేస్తున్నాడు. కొంచెం ఉండు.
నేను నిజం చెప్పాలంటే అది టీలు వేసుకుంటే ఏమనుకున్నా డాడీ.
కాదు కాదు, ఇందులోనే మిరియాల పొడి. అలాగే
ఫస్ట్ అది
మేనేజ్ కోసమేనమ్మా ఇప్పుడు అయ్యి
గుడ్డు పగలు కొట్టవా డాడీ?
నేను కొడతా. తర్వాత చక్కగా కొంచెం నిమ్మకాయ రసం, ఏమవుతుంది విత్తనాలు రాకుండా ఉండాలంటే ఇలా కట్ చేసుకోవాలి రౌండ్గా.
అది లాస్ట్లో పిండొచ్చు. విత్తనాలు కనపడుతున్నాయి. విత్తనం పడింది అందులో.
ఇందా
ఆ విత్తనం అక్కడ పడింది అందులో.
నీళ్ళు వేసేటప్పుడు తీసేస్తాం. తర్వాత చక్కగా వన్ ఎగ్ వన్ షాట్ చూసారా? ఇది ఏంటంటే ముక్క చక్కగా మంచి గుల్ల గుల్లగా స్మూత్ తీసి రావాలంటే ఇలా ఎగ్ వేసుకోవాలి.
రెండు వేయాలనుకుంటా డాడీ.
ఓకే, కొంచెం చక్కగా వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఓకే, ఇప్పుడు అసలు అయింది. అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అంటది. ఏంటిది అది? ఏంటిదమ్మా?
ఉప్పు
అది
ఉప్పు కాదు అది,
salt.
B P daddy.
Okay, Schezwan sauce ఇది కూడా చక్కగా ఈ స్పూన్ చిన్నగా ఉంది, ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. ఓకే, ఇది
అసలు ఏం చేస్తున్నారు డాడీ?
ఇదమ్మా మంచూరియా, చికెన్ మంచూరియా. కాకపోతే మన బయట వేసినట్టు కాకుండా మన స్టైల్ అనమాట. చక్కగా నీట్గా ఇంట్లో అంటే ఎలా ఉంటుందో అలాగా.
హోమ్ మేడా?
ఇది కార్న్ పౌడర్, ఎందుకంటే చక్కగా ఒక లేయర్ వచ్చినట్టు ఉంటుంది.
చేత్తో వేయి డాడీ.
ఏ వద్దొద్దు, ఇదిగో ఉందిగా, దానికోసమే కొంది.
మొక్క పడేశారు.
పడిందా కింద? అయ్యో,
కవర్ విరాట్ కోహ్లీ.
అంటే గుడ్డు వేసాం కదా నాన్న, చెయ్యి నీ శ్వాసన రాకుండా ఉంటుంది. ఇలా చేసుకుంటే ఇప్పుడు కొంచెం కార్న్ పౌడర్, కార్న్ పౌడర్ చక్కగా రెండు స్పూన్లు. ఓకే, ఇవి ఎందుకంటే చక్కగా చికెన్కి ఒక లేయర్ లాగా వచ్చి కరకరలాడుతూ ఉంటుంది.
కేఎఫ్సీలోనా?
కేఎఫ్సి మళ్ళీ అది వేరు చేసుకోవాలి కానీ ఎన్ని రకాలు ఉన్నాయా నాన్న. ఓకే,
ఓపిక ఉండాలి.
ఓపిక ఉండాలి, ఆస్వాదించే ఇది ఉండాలి. నేనంటే ప్రతిదీ తింటాను.
ఆస్వాదించేది ఉంది కానీ ఓపిక లేదు డాడీ.
ఓకే, ఇది కూడా వేసుకొని చక్కగా మొత్తం చికెన్ పట్టేటట్లు అప్లై చేసేద్దాం. టీ కూడా చక్కగా మరుగుతూ ఉంది. ఇది అప్లై చేసి మనం ఓ ఫిఫ్టీన్ అవర్ ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే మనం వేసిన ఈ మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ కార్న్ పౌడర్ అంతా చికెన్ ముక్కలకి బాగా అప్లై అవుద్ది అనమాట. స్మూత్నెస్ వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది చక్కగా చేసాం కదా, మనం పక్కన పెట్టేసుకుందాం.
అంతలోకి చాయ్ బ్రేక్.
దాని మీద చక్కగా ఒక మూత కూడా పెట్టేసుకుందాం. రైట్, ఇప్పుడు మనకి వేడి వేడి మసాలా చాయ్ రెడీ అయిపోయింది.
పైకిలే
ఓకే, దా లోపలికి దా, దా ఇక్కడ రా. దా. రా. మైకిల్ కప్పు తెచ్చుకోమ్మా, నీకు కూడా. చిన్నది తెచ్చుకో, పెద్దది లీటర్ బా తెచ్చాడు. పొయ్యి కాలుతుంది, దూరంగా ఉంది. ఇక అది పాలు పోసే పాలు తాగే విధానం కదా బాబు, అందుకే పెద్ద కప్పు తెచ్చుకున్నాడు. ఫ్రెండ్స్, అది మ్యానేజ్ చేసేలోపే మంచిలు తాగాలన్నంత ఇది వచ్చింది.
టీకి కప్పిరా అంటే మా తమ్ముడు పాలు అనుకొని పాలు కప్పు తీసుకొచ్చి ఇచ్చాడు.
వహా తాజ్ చాయ్ తాగేసాం చక్కగా. ఇప్పుడు బాండీ పెట్టేసుకుందాం. పొయ్యి వెలిగించేసి కొంచెం మంచి రిఫైండ్ ఆయిల్ పోద్దాం. గిన్నె వేడెక్కిపోయింది. అవి మునిగే అంత చాలు, మరీ ఫుల్గా అవసరం లేదు. మనం మ్యాగ్నేట్ పెట్టి చేసి పెట్టుకున్నటువంటి చికెన్ చూసారా ఒక్కసారి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది లేదో చక్కగా ఒక్క పీస్ వేసుకుంటే అదిగో చూసారా, ఆయిల్ చక్కగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇక రంగంలోకి.
ఇప్పుడు మనం దాన్ని అటు ఇటు ఎల్లెల్ల డ్యాన్స్ చేయించాలి.
ఏ ఆగు ఆగు ఆగు, సరిపోయింది. ఇక ఏదో తెలియకుండా చేద్దాం అనుకున్నా, వీళ్ళిద్దరు నన్ను అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బినట్టు రుబ్బుతున్నారు నన్ను. రైట్, ఆగు ఆగు ఆగు, వద్దులే, ఆగులే.
సైడే చేస్తున్నాడు డాడీ. డాడీ డాడీ
రెండు రెండు ఆయిల్ వేసేద్దాం.
రెండు కాకపోతే మూడు వాయిలు అయ్యి కానీ ఇదిగో మీద పడింది అనుకో.
పడిద్ది, నాకు పడిద్ది. వంట చేసినప్పుడు కలుపుతూ ఉండాలి,
ఇసరు మాకు కింద పెట్టేయి డాడీ.
మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉండాలి. మ్యాక్సిమం అది స్టీల్దే, ఏం అతుక్కోదు. కాకపోతే ఏంటంటే ఒక చక్కగా ఎయిట్ నుంచి టెన్ మినిట్స్ దాకా చక్కగా వీటిని ఆయిల్లో ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇచ్చేయాలి. యాక్చువల్గా చికెన్ మంచూరియా ఒకటి తెచ్చేస్తే వన్ ట్వంటీ ఫుల్తో అయిపోద్ది. కాదు, ఆ వంద రూపాయల చికెన్తో ఇంటిలో పాదిరి తినాలి అనే కాన్సెప్ట్తో నేను గరిటె పట్టుకుని రంగంలో దిగా. వచ్చిగానే తీసేయాలి అన్నీ. మనం ఏం చేయాలంటే తీసేటప్పుడు చక్కగా సెగ తగ్గించుకోవాలి. మళ్ళీ ఏంగానే సెగ మీడియంలో పెట్టుకోవాలి. చూసారా, అంటే ఇంకా మరీ ఫ్రై అవ్వకూడదు ఇలాగా. ఇదిగో ఇది చూసారా, ఇలాగా చక్కగా స్మూత్గా
నేను కూడా చెక్ చేసిన డాడీ.
చెయ్యి చెయ్యి చూడు.
చక్కగా ఇలాగా స్మూత్గా ఇలా ఇరిగితే ఇరిపోయేటట్టుగా, మరీ ఫ్రై అవ్వకూడదు. ఇప్పుడు ఒక two table spoon oil, oil కొంచెం వేడెక్క, ఆల్రెడీ వేడి ఆయిలే. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఇలా సన్నగా తరిగేసుకున్నాం. అలాగే ఇగోండి ఉల్లిగడ్డలో ఇలాగా చక్కగా మన క్యాప్సికమ్ లాగా ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలి.
విడదీసుకోవాలి,
రెండు పచ్చిమిర్చిలు కూడా సన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను, వీటిని కూడా వేసేసుకుందాం. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపేసుకుందాం వీటిని. చికెన్ మంచూరియా చెప్పడానికి చాలా ఈజీ, కానీ పని చేస్తుంది పని చేస్తుంది తెలుస్తుంది.
చేయడానికి కష్టం. ఇప్పుడు మరి మంచూరియాలో బయట ఫాస్ట్ ఫుడ్లో ఇలా ఇలా ఎగరేస్తారు చూడు, అలా ఎగరేస్తారు ఇప్పుడు
ఎగరేస్తా ఎగరేస్తాను, నువ్వు దూరంగా ఉండు. ఇలా చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. మధ్య మధ్యలో మన హ్యాండిల్ కాబట్టి ఇలాగా ఇలా వేసుకొని ఇలా అంటిస్తే ఇలా అంటిస్తే చాలు.
డాడీ.
నాకు తెలిసి ఫ్లేవర్ ఈ వాసనకే మా బేబీ లెగ్స్ రావాలి ఇక.
కానీ మమ్మీకి తెలియకుండా సైలెంట్గా చేస్తున్నాం డాడీ.
అది అది ఉల్లిగడ్డలు పచ్చిమిరకాయలు లైట్ ఇలాగా వేగేలోపు మనం కావాల్సినవన్నీ దగ్గర పెట్టేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్, చక్కగా దీని పేరేంటి నాన్న? ఏరా
ఏమో డాడీ, సోయా సాస్ అనుకుంటా.
సోయా సాస్ చక్కగా ఒక డక్కన్, రెడ్ చిల్లీ సాస్ కొంచెం,
కొంచెం ఏంటి డాడీ, మళ్ళీ తీగ అయిపోద్ది.
ఓకే అందుకే చిల్లీ సాస్ మంచి స్పైసీ తనానికి ఇది కొంచెం. ఓకే కూడా చక్కగా
డాడీ మాకు కొంచెం ఎలాగంటే గ్రేవీ గ్రేవీగా ఉండాలి, ఎండిపోయినట్టు.
ఫ్రెండ్స్ కొంచెం ఒక స్పూను కార్న్ఫ్లవర్ వేసాను, కొంచెం ఒక్క టీ గ్లాసుడు వాటర్, ఎందుకంటే చికెన్ అంతా చక్కగా దానికి జ్యూసీ జ్యూసీగా రావాలి కాబట్టి ఇదంతా పచ్చివాసన పోవాలి.
అవి మరిగిపోతాయి డాడీ.
వేస్తాను.
నువ్వు అది చేసి ఇది చేసి ఫ్రైలా చేస్తావు, నాకు అర్థమైపోయింది. నాకు జ్యూసీగా కావాలి.
మంచి గ్రేవీ జ్యూసీ జ్యూసీ రెడీ అయిపోయింది. సన్నగా కరివేపాకు ఇలా కట్ చేసుకొని చూసారా ఎంత పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా రెడీ అయిందో. చక్కగా రెడీ చేసుకున్న ఈ చికెన్ కూడా
మాడంటుకుంది డాడీ.
సూపర్. నువ్వు చూడరా ఉప్పు కారం చూడనా ఇక కరే అది వేస్తా.
రాములు అంట.
హలో చెప్పండి అన్న.
ఓవర్.
అన్నా తెలుసు అన్న, చెప్పండి అన్న.
సేమ్ మంచూరియా నిజంగా. రే సునా, సేమ్ సూపర్.
వేడి వేడిగా మంచి కలర్ఫుల్గా మంచి టేస్ట్ఫుల్గా చికెన్ మంచూరియా. బా నూడిల్స్ పాయింట్ వాడు కూడా ఇలా ఇవ్వడం కదా, చక్కగా మనకు నచ్చిన స్టైల్లో చక్కగా చికెన్ ఇలా జర జర జారుతుంది. ఎరా ఎలా ఉంది?
సూపర్, వాసన గుమగుమలాడుతుంది.
ఇంకా ఆడన్నా అది ఇది టేస్టింగ్ సాల్ట్ అది ఇది వేస్తాడు. మనం చక్కగా న్యాచురల్గా వేయాల్సినవి వేసాం. దీనికి కొంచెం టచ్ అప్ ఎక్కువ వేసినా మళ్ళీ అది కలర్ఫుల్ కనపడదు. అలాగే మంచి నింబు, అలాగే లేదంటే ఇలా ఇది సెంటర్లో అటు ఇటు. ఓకే.
కదపక డాడీ.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా వారు మా ఇద్దరు పిల్లలు ముగ్గురు కలిసి వంట అదరగొట్టేసేసారు. ఇవాళ చల్లగా ఉందని చెప్పేసి ఏదో ఒకటి చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నారు. నన్ను చేయమన్నారు. నాకు కొంచెం భారకంగా ఉండి నేనైతే చేయలేను అన్నాను. ఇంకా చక్కగా వాళ్ళ ముగ్గురు అయితే సెటప్ వేసుకున్నారు చక్కగా. నేనైతే ఇంకా నేనైతే చక్కగా రెస్ట్ తీసుకున్నాను. ఇంకా అయిపోయింది. ఇక రివ్యూ ఇవ్వటానికి పిలుస్తారనమాట నన్ను. ఇప్పుడైతే నాకు ఆల్రెడీ వేడి చేసింది కాబట్టి నేను ఎక్కువ తిన్ను. కానీ మా వారి ప్రేమతో, మా వారు మా పిల్లలిద్దరూ ప్రేమతో దగ్గరుండి ప్రిపేర్ చేశారు కాబట్టి టేస్ట్ చేద్దాం ఎలా చేస్తారు ఏంటి అన్నది. ఏది పట్టుకున్నా బోనే వస్తుంది.
సూపర్గా ఉంది.
అబ్బా, నాకు ఇది ఇచ్చావంటండి.
ఇస్తున్నారు రా, తినరా.
వేడి వేడిగా వాతావరణం చల్లగా ఉంది. మంచూరియా అయితే మంచి హాట్ హాట్గా వేడి వేడిగా ఉంది. మంచి స్పైసీగా మంచి కలర్ఫుల్గా ఉంది. సూపర్గా ఉంది. టేస్ట్ అయితే మాత్రం ఎరగదీస్తారు. తేమతో చేస్తారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చాలా thanks మా వారికి మా పిల్లలిద్దరికి ఇలా వేడివేడిగా చేసి పెట్టినందుకు. మంచిగా జ్యూసీ జ్యూసీగా స్పైసీ స్పైసీగా హాట్ హాట్గా ఉంది. తినే కొద్దిగా తినాలనిపిస్తుంది అనమాట. మీరు కూడా ఈవినింగ్ పూట పిల్లలకి ఏదైనా చేయాలనుకుంటే ఇలాగ బయట కొనే పని లేకోకుండా ఇంట్లో చాలా హెల్తీగా ఇంట్లో ఉన్న వాటితో సాసులు అలాగా ఉంటాయి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ. సాసులు లేని ఇల్లు ఎక్కడా లేదు. చక్కగా ఇంట్లో ఉండే వాటితో ఈజీగా ఇలాగైతే ప్రిపేర్ చేసేసుకోండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. Thank you for watching M J kitchen vlogs.